బాబు కుప్పం పర్యటనలో ఒక కామెంట్ చేశాడు. మరీ 48,000 మెజార్టీ అయినా నాకు గాజువాకలో అత్యధిక మెజార్టీ ఇచ్చారు, 95,000, భీమిల్లో 92,000, మంగళగిరిలో ఎప్పుడూ గెలవని టీడీపీ, మరీ ముఖ్యంగా ఒకసారి అబాస్ పాలైన లోకేష్ 91,000, పవన్ కళ్యాణ్ 71,000, మరి నాకేంటి 48,000 అని ఒక చిన్న మాటకి అక్కడ ఒక ఆస్కారాన్ని తీశాడు చంద్రబాబు. మీరు గుర్తు ఉందో లేదో మీకు, గతంలో ఇక్కడ ప్రచారానికి వచ్చిన చంద్రబాబు ఒక మాట అన్నాడు, నేను కానీ గెలిస్తే, అధికారంలోకి వస్తే, పార్టీ అనుకున్నట్టుగానే కూటమి విజయం సాధిస్తే ఇక్కడ మీ కూరగాయల్ని ఎగుమతుల కోసం ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్, కూరగాయల ఎయిర్పోర్ట్ ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా ఒక ఎయిర్పోర్ట్ కడతాను అని చెప్పి చంద్రబాబు ఒక బీభత్సమైన హామీ ఒకటి ఇచ్చాడు. అదంతా నిజమే నమ్మి ఓటేశారా లేదా అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఆయన గెలిచాడు. ఇప్పుడు ఈ 48,000 మెజారిటీ, తక్కువ మెజారిటీని ఆయన ఎందుకు ప్రస్తావన చేశాడు అనడానికి ఇక్కడ ఒక చిన్న మనకి ఇది కనిపిస్తుంది. ఏంటంటే, మీరు నన్ను ఇంత తక్కువ స్థాయిలో మెజారిటీ ఇచ్చారు కాబట్టి మీకు అది లేనట్టే, ఆ ఎయిర్పోర్ట్ లేనట్టే అనేది ఈయన రేపటి రోజున ఏదైనా ఒక వాదన వినిపించే అవకాశం ఉందా అనేది ఒక ప్రశ్న తలెత్తుతోంది. అదే సమయంలో భువనేశ్వరిని గతంలో ఎన్నడూ లేనట్టు రంగంలోకి దించి ప్రచారంలోకి దింపి అసలు బాబునే పక్కన పెట్టేద్దామా అనే కోణంలో కొన్ని కామెంట్లు ఆమె చేత చేయించి ఇలా కొంత ఇంకొక కెలామిటీ జరిగింది. కుప్పం కేంద్రంగా ఏమేమి జరిగినాయని చూస్తే, అదే సమయంలో కుప్పం కేంద్రంగా ఈమె ఎప్పుడూ లేని విధంగా ఒక ఇల్లు కట్టుకోవడం, 2 ఎకరాల్లో, పెద్ద ప్యాలెస్ కాదు చిన్నదే అని చెప్పడం, ఇవన్నీ కూడా కుప్పం కేంద్రంగా జరిగిన పరిస్థితులు. ఇప్పటికీ కుప్పం పెద్ద గొప్పగా అభివృద్ధి చెందలేదు అని కుప్పంలోకి వెళ్ళిన ఎవడైనా చూస్తే తెలిసిపోద్ది. పులివెందుల్లో ఒక పెద్ద ఇంటర్నేషనల్ బస్ స్టాండ్ కట్టినట్టు కానీ, ప్రతి సెంటర్ని ఏదో బ్యూటిఫికేషన్ చేసే విధంగా కానీ పులివెందుల చూసాం మేము, కుప్పం కూడా చూసాం, గజ్వేల్ కూడా చూసాను నేను. కానీ కుప్పంలో ఇప్పటికీ ఆ రోజున ఎలా ఉందో ఈరోజు అలాగే ఉంది. పైపెచ్చు చంద్రబాబుకి ఇక్కడి నుంచి కప్పాలు వెళ్తాయంట కుప్పం నుంచి. అక్కడ ఒక 650 వీధి బండ్లు ఉంటే వాటన్నిటి నుంచి రోజు చంద్రబాబు పేరు మీద కలెక్షన్ వసూలు చేసి ఆయనకంటూ ఒక మొత్తాన్ని అక్కడికి పంపిస్తారనే మాట కూడా మేము విన్నాం కుప్పంలో. ఇది విన్న మాట.
ఇలాంటి కుప్పానికి ఆయన ఎయిర్పోర్ట్ ఏమన్నా తీసుకొస్తే దానికి ఒక వాల్యూ పెరుగుతుంది అని చెప్పేసి అనుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు పోతే ఆడ పోయి కుప్పంలో మీరు నాకు చూడు 48,000 ఇచ్చారు, అదే నా కొడుకు గెలవ గెలవ గెలిస్తే అతనికి భారీ ఎత్తున ఇది వచ్చింది, పవన్ కళ్యాణ్ కూడా గెలవ గెలవ గెలిస్తే భారీ ఎత్తున మెజార్టీ వచ్చింది, ఎవడో తెలియని పల్లా శ్రీనివాస్కి గాజువాక ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చారు, నాకు మీరు ఇయ్యలేదు కాబట్టి అని రేపటి రోజున ఈ ఎయిర్పోర్టు ఈ హామీలు తూచి అనిపిస్తాడా అనే ఒక ప్రశ్న తలెత్తుంది. ఇది ప్రత్యేకించి ప్రస్తావన చేయడం వల్ల వచ్చిన అనుమానం. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే ఎయిర్పోర్ట్లు వ్యవహారాలకు సంబంధించి ఒక వార్త ఏంటంటే మళ్ళీ అమరావతి టు సింగపూరు, థాయిలాండు అంతర్జాతీయ విమానాశ్రయం అయింది కదా విజయవాడ, అక్కడి నుంచి మళ్ళీ సర్వీసులు ఖాళీగా అయినా సరే తిప్పాల్సిందిగా అధికారులకి ఆదేశించినట్టు ఈనాడులో ఎక్కడో వార్త చదివాను నేను. మళ్ళీ తిరిగి అంతర్జాతీయ సర్వీసులు పునరుద్ధరించబడతాయి అనే కోణంలో వార్తలు రావడం అనేది, అంటే అక్కడున్న ఫోకస్ని ఆయన తన నియోజకవర్గం అయినా సరే స్ప్లిట్ చేసే పరిస్థితులు కనిపించట్లా. పైపెచ్చు ఇలాంటి వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది ఏంటంటే మీరు నాకేం పెద్ద ప్రయారిటీ లేదు కాబట్టి నేను కూడా మీకేం పెద్ద ప్రయారిటీ ఇయ్యక్కర్లేదు అనే ఒక అర్థంలో ఆయన ఏదో మాట్లాడినట్టు తెలుస్తుంది. మధ్యలో అక్కడక్కడ భువనేశ్వరి సెంటిమెంట్ని రంగరించి ఇక్కడతో ఇది సమాప్తం. దానికి తోడు బాబు ఒక్క అమరావతికి తప్ప మరెక్కడా ఏమీ చేయడు అని చెప్పడానికి, కుప్పంలో కూడా నేను చేయను అని చెప్పడానికి ఒక ఆడియో కాలు చాలా బలంగా తిరిగింది. ఇప్పుడున్న సంక్షేమ పథకాలు ఏవి తిరిగి నేను ఉంటాయని పెడతానని నేను గ్యారంటీ ఇవ్వలేను, అంతా అమరావతిలోనే మనం మన ఫండ్స్ అన్నీ కేంద్రీకరిస్తాము, అక్కడ మంచి రిటర్న్స్ సాధిస్తాము అని చెప్పి ఆయన ఆడియో కాల్ ఒకటి తిరిగిన మాట వాస్తవం. సరే, అది ట్యాంపర్ జరిగిందా, వేరే ఎవడన్నా ఇది మాట్లాడారా, ఇవన్నీ మనకు అనవసరం. మొత్తానికైతే దాని వీడియో క్లిప్పింగ్ కూడా ఒకటి తిరిగినట్టు తెలుస్తుంది. వీటన్నిటి మీద చూస్తే అమరావతి కేంద్రంగానే చంద్రబాబు యొక్క పరిపాలన జరిగే పరిస్థితి కనిపిస్తుంది. కుప్పం కూడా ఎప్పట్లాగే తిరిగి తన యొక్క సాధారణ జీవితాన్ని గడపాల్సిందే తప్ప దానికి ఎయిర్పోర్టు, తొక్క, తోటకూర అలాంటివి ఏమీ ఉండకపోవచ్చని, ఇదంతా ఊరికే మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేయడంలో భాగంగా జరిగేదే తప్ప దీనిలో ప్రత్యేకించి అభివృద్ధిని విస్తరించడం, వికేంద్రీకరించడం అనేది జరగదని, దీన్ని బట్టి చాలామంది కళ్ళు తెరుచుకోవాలని, బాబు ఏదో చేసేస్తాడన్న భ్రమల్లో బతకడం, కనీసం అట్లీస్ట్ అరే మేం కదా ఆయనకు ఓటేసి గెలిపించింది, అన్న కుప్పం ప్రజలు కూడా ఆ భ్రమలు తొలగించుకుంటే మంచిది అని చెప్పి చాలామంది అంటే నేను ఈ వీడియో చేస్తున్నా. అరే నిజమే కదా, కుప్పంలో ఎయిర్పోర్ట్ అన్నాడు, కట్టడానికి అదేమన్నా ప్రకటన చేస్తాడేమో అని చెప్పి పేపర్ మొత్తం నేను చాలా కలయ తిరిగి వెతికా. ఎక్కడా కానీ చంద్రబాబు కుప్పం ప్రకటనకు సంబంధించి ఏ ఒక్క ఎయిర్పోర్ట్ ప్రకటన లేదు. అది ఇదే జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ఉంటే ఈ పాటికి ఆ ప్రకటన చేస్తుంటే అదేదో చెప్పినట్టు ఆయనే చేసి ఉండాల్సింది. అది కూడా అది వాళ్ళు కాదనుకున్న.